వ్యాసభారత కర్ణ పర్వము. కౌరవపక్ష కులూత దేశరాజు క్షేమధూర్తి వధ. ధృతరాష్ట్రుడు కర్ణపర్వమును సంజయునిచే ఇలా వింటున్నాడు. సంతోషపూర్ణమైన అశ్వపదాతి గజాలతో కూడి దేవ అసుర సేనలతో సమానంగా వెలుగొందుతున్న ఆ కురు పాండవ సేనలు రెండు యుద్ధం చేయసాగాయి. భయంకర పరాక్రమం గల ఆ చతురంగ సైన్యాలు దేహాలను, పాపాలను, ప్రాణాలను నాశనం చేసే అనేక ఆయుధాలతో యుద్ధం చేశాయి. నరశ్రేష్ఠులైన వీరులు కాంతితో పూర్ణచంద్ర సూర్యులతో సమానులై సువాసనతో పద్మాలతో సమానమైన నరశ్రేష్ఠుల తలలను ఖండించి భూమి మీద పరిచారు. యుద్ధం చేస్తున్న వీరుల తలలను పరపక్ష వీరులు అర్ధచంద్ర బాణాలతో, బల్యాలతో, చిన్న కత్తులతో, ఖడ్గాలతో, పట్టిసాలతో, పరశ్వతాలతో ఖండించారు. బాగా పరిపుష్టాలైన బాహువులతో వీరులు కండబట్టి బలిసిన శత్రువుల దీర్ఘ బాహువులను ఖండించారు. ఆ బాహువులు ఆయుధాలతో, ఆభరణాలతో విరాజిల్లాయి. ఎర్రటి అంగులి తలాలు కలిగి ప్రకాశవంతాలైన ఆ బాహువులు గరుత్మంతుడు పడవేసిన 5 తలల పాముల వలె ప్రకాశించాయి. కౌరవ సైనికులకు పాండవ సైనికులకు నడుమ మహాయుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో కౌరవ సైనికులు పాండవ సైనికులను వధిస్తూ ఉంటే, వారు చనిపోతూ ఉంటే భీమసేనాదులైన పాండవుల పక్షం వారు కురు సైన్యం మీదికి వచ్చారు. ధృష్టద్యుమ్నుడు, శిఖండి, ఉపపాండవులు, ప్రభద్రకులు, సాత్యకి, చేకితానుడు, ద్రావిడులైన సైనికులతో పాండ్యులు, చోళులు, కేరళులు పెద్ద వ్యూహం పన్ని కురుసేన మీదికి వచ్చారు. వీరు అందరూ విశాల వక్షస్థలాలు, పొడవైన భుజాలు, విశాల లోచనాలు కలిగిన వాళ్ళు, చాలా ఎత్తైన వాళ్ళు. వాళ్ళు రకరకాలైన శిరోభూషణాలను ధరించారు. వారు మదించిన ఏనుగుల వలె పరాక్రమవంతులు. వారు అనేక విధాలైన రంగురంగుల వస్త్రాలు దాల్చారు. గంధపు పొడి అద్దుకున్నారు. నడుములకు ఖడ్గాలు కట్టుకున్నారు. వారి చేతుల్లో పాశాలు ఉన్నాయి. ఏనుగులనైనా ఎదుర్కొనగలిగిన బలవంతులు వాళ్ళు. ఆ సైనికులు అందరూ మరణించటానికి ప్రతిజ్ఞ చేసి ఒకరిని ఒకరు వదలకుండా ఉన్నారు. వారు తలల మీద నెమిలిపించాలు పెట్టుకున్నారు. ధనుస్సులు చేతబట్టారు. వారి శిరోజాలు పొడవైనవి, మధురంగా మాట్లాడుతారు. మహాభయంకర పరాక్రమం కలిగిన వారిలో కొందరు కాలిబంటులు, కొందరు గుర్రపు రౌతులు ఉన్నారు. ఈ విధంగా పాండవ పక్షంలోని ఆ చేది, పాంచాల, కేకేయ, కారుష, కోసల, కాంచి, మాగధ దేశీయ సైనికులు కురు సైన్యం మీదికి వచ్చారు. ఆ పాండవ పక్షీయులలో రథికులు, అశ్వికులు, గజారోహకులు, భయంకర పదాతులు నానా వాద్యాలను ధరించి వాయిస్తూ సంతోషముతో ఆడుతున్నారు, నవ్వుతున్నారు. ఆ మహాసైన్య మధ్యములో పెద్ద ఏనుగును ఎక్కి మావటి తోలుతూ ఉండగా భీమసేనుడు బయలుదేరాడు. యథావిధిగా సిద్ధం చేయబడిన ఆ మదించిన గజం ఉదయించిన సూర్యుడు గల ఉదయ పర్వత శిఖరంలాగా భాసించింది. భీముడు ఎక్కి ఉన్న ఆ ఏనుగును ఏనుగు మీద ఉన్న కులూత దేశరాజు క్షేమధూర్తి చూసి మహామనస్వి అయిన ఆ భీముణ్ణి యుద్ధానికి పిలిచాడు.
సంజయుడు ధృతరాష్ట్రునితో భీమ క్షేమధూర్తి నడుమ జరిగిన యుద్ధం గురించి ఇంకా ఇలా చెబుతూ ఉన్నాడు. భయంకర రూపం గల ఆ ఇరువీరుల ఏనుగులకు వృక్ష సమృద్ధి గల రెండు పర్వతాలకు వలె అప్రయత్నంగా యుద్ధం జరిగింది. ఏనుగుల మీద ఉన్న ఆ వీరులు ఇద్దరు సూర్యకిరణాల వలె ఉన్న తోమరాలు అనే ఆయుధాలతో ఒకరిని ఒకరు తీవ్రంగా గాయపరుచుకొని సింహనాదాలు చేశారు. మళ్ళీ ఏనుగులతోనే వెనక్కి వెళ్ళి మండలాకారంగా తిరిగారు. ఇద్దరు ధనుస్సులు తీసుకొని ఒకరిని ఒకరు బాణాలతో గాయపరుచుకున్నారు. వారు గర్జనలతో, తాళధ్వనులతో, బాణశబ్దాలతో యుద్ధ వీరులను సంతోషపెడుతూ సింహనాదాలు చేశారు. యుద్ధ కృత్య విశారదులైన వారిద్దరూ మహాబలులు. గాలికి పతాకాలు కదులుతూ ఉండగా తొండాలు పైకెత్తిన ఏనుగుల మీద వారు ఉండి యుద్ధం చేశారు. వారు ఒకరి ధనుస్సును వేరొకరు ముక్కలు చేసి పెద్దగా గర్జించారు. వర్షాకాల మేఘాలు వాన కురిసినట్లు శక్తులు, తోమరాలు అనే ఆయుధాలు ఒకరిపై ఒకరు కురిపించుకున్నారు. అప్పుడు క్షేమధూర్తి పెద్ద సింహనాదం చేస్తూ తోమరంతో భీముని వక్షస్థలాన్ని ఛేదించి తీవ్రమైన వేగంతో 6 తోమరాలు మళ్లీ భీమునిపై ప్రయోగించాడు. తన శరీరంలో తగిన దాన్ని ఆశ్రయించి ఉన్న ఆ తోమరాలతో కోపంతో వెలిగిపోయే ఆ భీమసేనుడు మేఘాలు ఆవరించిన కిరణాలు కలిగిన సూర్యుని వలె ప్రకాశించాడు. భీమ క్షేమధూర్తి యుద్ధం గురించి ధృతరాష్ట్రునితో సంజయుడు ఇంకా ఇలా చెప్తూ ఉన్నాడు. అప్పుడు భీముడు సూర్యవర్ణ తుల్యము సూటిగా పోయేది అయోమయమైన తోమరాన్ని గట్టి శ్రద్ధతో శత్రువు మీద ప్రయోగించాడు. అప్పుడు కులూత అధిపతి అయిన ఆ క్షేమధూర్తి ధనస్సును బాగా వంచి 10 బాణాలతో ఆ తోమరాన్ని ముక్కలు చేసి 60 బాణాలతో భీముణ్ణి గాయపరిచాడు. ఆ తర్వాత భీముడు గర్జిస్తూ మేఘధ్వని గల ధనస్సు తీసుకొని బాణాలతో శత్రు గజాన్ని బాధించాడు. యుద్ధంలో భీముని బాణ సమూహంతో బాధితమైన ఆ ఏనుగు ఎంత నిలువరించినా గాలి దెబ్బకు ఎగిరిపోయే మేఘంలాగా నిలవలేదు. భయంకరమైన భీముని గజరాజము శత్రు గజాన్ని, ఏనుగును పెద్ద గాలికి తూలిపోతున్న మేఘాన్ని వాయువేగంతో పోయే మేఘంలాగా వెంబడించింది. ప్రతాపవంతుడైన క్షేమధూర్తి తన ఏనుగును ఆపి వెంట పరిగెత్తుకు వస్తున్న భీముని ఏనుగును బాణాలు వేసి గాయపరిచాడు. అంతటా భీముడు వంగిన ములుకుగల క్షురప్రం అనే బాణాన్ని చక్కగా ప్రయోగించి శత్రువు ధనస్సును ఛేదించి శత్రు ఏనుగును బాధించాడు. అంతటా కోపించిన క్షేమధూర్తి భీముణ్ణి తీవ్రంగా గాయపరిచాడు. భీముని ఏనుగు మర్మస్థానాలలో బాణాలతో కొట్టాడు. అంతటా భీముని ఏనుగు నేల కూలింది. అది నేల పడకముందే భీముడు దాని మీద నుండి దూకి నేల మీద నిలుచున్నాడు. భీముడు కూడా ఆయన ఏనుగును గదతో నలగగొట్టాడు. ఆ నేల కూలిన ఏనుగు మీద నుంచి క్షేమధూర్తి దూకి ఆయుధాన్ని ఎత్తిపట్టుకుని తన మీదికి వస్తూ ఉండగా భీముడు గదతో క్షేమధూర్తిని కొట్టాడు. చేతిలోని ఖడ్గంతోనే క్షేమధూర్తి తన ఏనుగు ప్రక్కనే పడ్డాడు.
వజ్రప్రభగ్నమచలం సింహో వజ్రహతో యదా తం హతం నృపతిం దృష్ట్వా కులూతానాం యశస్కరం ప్రాద్రవద్ వ్యధిత సేన త్వదీయ భరతర్షభ. భరతశ్రేష్ఠ, ఆ విధంగా వజ్రాయుధం దెబ్బకు ధ్వంసమైన కొండలాగా, పిడుగుపడిన సింహంలాగా నేలకూలిన రాజును చూసి కులూతులు ఎంతో వ్యధ చెందారు. అంతటా కౌరవ సైన్యం పారిపోయింది అంటూ ధృతరాష్ట్రునికి క్షేమధూర్తి వధ గురించి సంజయుడు చెప్పాడు. ఇది శ్రీ మహాభారతమున కర్ణపర్వమున క్షేమధూర్తి వధ అను 12వ అధ్యాయము.